కనుకుంటూ పీకేస్తా నువ్వు నువ్వు బయటే నిలబడు ఆ వనితో కత్తే ప్రశ్నలు వేసి ప్రాణాలు తీస్తుంది ఎవరు వనిందా అన్నగారి అయ్యో ఇది వేరే గోపాలం ఫుల్గా పిఆర్ హెడ్ అన్నగారే దీన్ని అడగకుండా కనీసం చిటికని వేడు కూడా ఏ మీటింగ్లో ఏం మాట్లాడాలి ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది ఎవడు ఎంత ఇచ్చాడు ఎంత కొట్టేశాడు వీటి నుంచి పార్టీ లక్ష్యం ఎలక్షన్ ప్లాన్ ఢిల్లీలో ఎవరితో ఏం మాట్లాడాలి ఏ పార్టీతో చేయగలిపితే విజయం వరిస్తుంది అంత ఆవిడే ఎప్పుడు చూస్తే ల్యాప్టాప్ నే వెలుగుతూ ఉంటుంది మహాపాపిష్టి ఆవులిస్తే పేగులు లెక్కేస్తుంది ఇదేంటి అన్నగారు మీరు భయపడుతున్నారా భయపడాల్సిన చోట భయపడక తప్పదు రైట్ కొంచెం దూరంలో ఉంటారా మూడు సార్లు ఎమ్మెల్యే కుల ఓట్లతో ఏమీ చించలేదు సడన్ గా ఏంటి ఈ సిక్స్ మంత్స్ లో అన్ని కోరికలు నెరవేర్చేశారు నియోజకవర్గమే దీవిస్తా ఉందట ఏంటి మ్యాటర్ ఎలక్షన్స్ వస్తున్నాయనా కాదు మేడం ప్రజలకు ఏదైనా నేను పార్టీకి మంచి పేరు తేవాలని ఇదిగో నా చేత బూతులు మాట్లాడించుకోవాదా నియోజకవర్గంలో ఉన్న చదువుకున్న కూర కలిసి ఎవరు అదిగో అప్పుడున్నాడే వాడా అయ్యో వాడు తక్కుసు మేడం తీసుకొచ్చాను ఇది సాగు భూమి కదా ఏదో బిల్డింగ్ కట్టడానికి పర్మిషన్ ఇచ్చాను రూల్ నంబర్ ఫార్టీ త్రీ సి ప్రకారం తప్పు కదా మీ కక్కు సారీ మీ అసిస్టెంట్ ని పిలవండి పెంచులయ్య వనితుతో మాత్రం అబద్ధాలు ఆడద్దని ఎన్నిసార్లు చెప్పాను ఏంటయ్యా ఇది ఆయన పర్మిషన్ ఏం అక్కర్లేదు నువ్వు చెప్పు ఎస్ మేడం రూల్ నంబర్ ఫార్టీ త్రీ సీ ప్రకారం తప్పే బట్ అకార్డింగ్ టు ఫార్టీ ఫోర్ ఈ ఇది సాగుభూమి కాదు తాజీదార్ సర్టిఫై చేస్తే అక్కడ బిల్డింగ్ కట్టొచ్చు సర్వీకెట్ సర్వీస్ కరెక్ట్ చేశాను ఏం బిల్డింగ్ కడుతున్నారు నేను మీ పేరు నా టెంటల్ కాదు మేడం చుట్టూ ఉన్న కెమికల్ ఫ్యాక్టరీస్ వల్ల ఆ ఏరియాలో క్యాన్సర్ కంప్లైంట్స్ ఎక్కువగా ఉన్నాయి అందుకే ఫ్రీగా ఇన్స్టిట్యూట్ ఈయన కాదు మేడం యునైటెడ్ నేషన్స్ ఇన్ ఇండియా అప్లై చేసి శాంక్షన్ కూడా అయింది అది మాత్రమే కాదు ఈసారి పెంచురే గారు ఎమ్మెల్యే వస్తే మా ఫ్యూచర్ ప్లాన్స్ గ్రాఫ్ చూడండి డెవలప్మెంట్ కంపారిజన్ ఫర్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ జీడిపి గ్రోత్

సారీ మేడం నేను నా పెంచులే గారిని వదిలేసి ఎక్కడికి రాను మేడం థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ బీన్ మీ దర్శన భాగ్యం కలగడం నా పూర్వజన్మ సుకృతం నా నలలో బిన్నముక కొట్టుకుంటుంది చిన్న పట్టుంది నేను ప్రసంగించింది నాకే చెప్పి పెడుతున్నాడు ఎక్కడో తేడా కొడుతోంది నా నలభై ఏళ్ల సమాజ జీవితంలో వీడో విచిత్ర జంతువులా ఉన్నాడు ఓ పంచ్ వీడిని రెడ్లిస్ట్ లోనే ఉంచు నెక్స్ట్ క్యాండిడేట్ ని రమ్మను ఎరా నిన్ను నమ్మి సంతకం పెడితే ఎవరు నిన్ను ఈ క్యాన్సర్ కి వాటికి అయ్యో నేను చెప్పాను అన్నగారు ఆ రోజు మందులో ఉన్నారు పైన వనిత పిలవగానే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాం అనుకున్నాను నేను వెళ్ళిపోతే మరి కక్కు సేవడు ఫైవ్ డేస్ హోటల్కి వెళ్ళలేదు అండ్రి కూడా మార్చుకోలేదు నోవలాక్ సీఎంతో పాటు పార్టీ వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉన్నారు ఎంత తవ్వినా అదే పాత కథ అవినీతి పొలిటికల్ మర్డర్స్ బట్ నథింగ్ స్పెషల్ కరెక్ట్గా ఎలక్షన్స్కి సిక్స్ మంత్స్ ఉన్నాయి కేప్ ట్రాయింగ్ ఓ పెద్ద న్యూస్ కావాలి ప్రజల్ని అమాంతం రెచ్చగొట్టి ఓ వేవ్ క్రియేట్ అవ్వాలి వనిత ఇక్కడ మనం చెయ్యింది లేదు ఏమీ దొరకలేదు పర్సనల్ ఈమెయిల్స్ ఫేస్బుక్ నథింగ్ దే ఆర్ వెరీ కేర్ఫుల్

I am still Nidrupo. I am still Madam? No, Madam. I am Varita. Manita Thyagarajo, MA Political Science, Cambridge University. Worked for Times Magazine for four years, worked for almost all top PR companies, and started a own company called Solutions. ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ ముగ్గురు చీఫ్ మినిస్టర్లు మొత్తం పదిహేను పార్టీలు అందులో మూడు పార్టీలు ఈ లోకానికే తెలియదు ఏడు గవర్నమెంట్లు పడగొట్టారు మూడు గవర్నమెంట్లు ఏర్పడడానికి సాయం చేశారు అన్నగారు అడిగినందువల్ల కోసం వర్క్ చేస్తున్నారు అది కూడా ఆయన మీకు దూర బంధువు అది ఆ పార్టీ వాళ్ళకే తెలియదు మీ జీతం వన్ పాయింట్ టూ క్రోర్స్ ఒక నెలకి ఈ టైంలో ఏదో ముఖ్యమైన విషయం గుడ్ మిస్ చెప్పండి హౌ కెన్ ఐ హెల్ప్ యూ గో నంద మిగతా డీటెయిల్స్ అన్ని కింద టేబుల్ మీద ఫైల్లో ఉన్నాయి ఆల్రెడీ మీరు చదివే ఉంటారు అందుకని డైరెక్ట్ గా విషయానికి వస్తే బాగుంటుంది Welcome to my world. Come here. I need some information from you. ఆదినారాయణ మనం అంటించాలనుకుంటే పైన అంటించకూడదండి కిందకెళ్లి చేరడానికి లేట్ అవుతుంది అందుకని మరీ కిందన అంటించకూడదండి పైకెళ్లి చేరడానికి